ఈ శ్రీ వర్షిని అఘోరి గారి మధ్య జరుగుతున్న ఏంటి అసలు క్లారిటీ ఏంటి అనేది మీకు ఒక డౌట్ ఉండొచ్చు. ఆ డౌట్ అంతా క్లారిఫై అవ్వాలంటే ఈ వీడియో ఫుల్గా చూసేయండి. సో హాయ్ అండి, welcome to my channel. కొత్తగా ఏమైనా మన ఛానల్స్ ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ శ్రీ వర్షిని అండ్ అఘోరి గారి నుంచి అయితే మాట్లాడుదాం. ఇక్కడ ఏంటంటే ఈమె అఘోరి గారు 3 నెలల క్రితమే ఈ శ్రీ వర్షిని గారికి అయితే పరిచయం అయ్యారు. ఈ అమ్మాయికి ఈమె ఒక మీడియా ఛానల్లో పనిచేసింది, యాంకర్గా పనిచేసింది. ఇప్పుడు ఈమె బీటెక్ సెకండ్ ఇయర్. ఇదంతా పక్కన పెట్టేస్తే జనసేన ఆఫీస్ దగ్గర శ్రీ అఘోరి మాత అనే వారు వర్షిని గారికి కలిశారు. ఇక్కడ వాళ్ళ అన్నయ్య విష్ణు ఎవరైతే ఉన్నారో మేను ముద్దయ్య పెంచిన అన్నయ్య ఈ వర్షిని గారికి. ఇక్కడ మ్యాటర్ ఏంద్రా అంటే ఈ వర్షిని గారి ఫీజు కూడా అఘోరి మాత 1,00,000 రూపాయలు పే చేశారంట. వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఒక 6 రోజులు 50,000 ఒకసారి, 30,000 ఒకసారి, సో ఇవి కూడా విత్డ్రా చేశారు తన హెచ్డిఎఫ్ కార్డ్ ద్వారా. ఇంకోటి ఏంటంటే ఈ శ్రీవర్షిని నాతో పాటు పంపిస్తే మీకు 50 లక్షల రూపాయలు పెట్టి ఇల్లు కొనిస్తాను అనేది కూడా ఆరోపణ చేశారంట. ఆయన లైంగిక దాడి కూడా సో విష్ణు గారి మీద చేశారంట, తాళి కూడా కట్టారంట. ఇక్కడ ఏంటంటే సో శ్రీవర్షినికి కట్టారు తాళి, ఆయన విష్ణు గారు కూడా తాళి కట్టారు అనేది చెప్తున్నారు. మరి ఇది ఎంతవరకు నిజమో అనేది కూడా తెలియదు. ఒక వీడియో కూడా ప్లే అయింది కదా, మీరు చూసే ఉంటారు. ఆ వీడియో చేస్తే కొంచెం నెగిటివ్గానే ఉంది సో అఘోరి మాత మీద. ఇక్కడ ఏంటంటే తన ఒక ట్రాన్స్జెండరే కదా, అబ్బాయిగా అమ్మాయిగా మారడానికి సో చాలా జరిగినాయి, అవన్నీ మనకు తెలిసిందే. తర్వాత చాలా ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు తను ఒక అమ్మాయిగానే ఉంది. ఒక అమ్మాయి అమ్మాయి పెళ్లి చేసుకోవడం అనేది చాలా వింతగా ఉందన్నమాట వింటా ఉంటుంటే. ఇక్కడ ఈ శ్రీవర్షిని గారు డబ్బు చూసి వెళ్ళారా, లేకపోతే నేను దీక్ష తీసుకోవాలి, నేను చిన్నప్పటి నుంచి శివుడిని భక్తురాన్ని అందుకని దీక్ష తీసుకుంటున్నానని ఆమంటుంటే, కాదు డబ్బు కోసమే వెళ్ళింది. డబ్బును చూసి తన అకౌంట్లో ఒకసారి 6 లక్షలు, ఒకసారి 11 లక్షల రూపాయలు ఉన్నాయి అఘోరి మాత అకౌంట్లో. మరి ఈ మాత దీక్ష తీసుకుంటుంటే అసలు ఇన్ని డబ్బులు తన అకౌంట్లో ఉండడానికి కారణం ఏంటి? అన్ని డబ్బులు రావడం ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది నా డౌట్. మీకు కూడా డౌట్ రావచ్చు. ఎందుకంటే ఈ 1,00,000 రూపాయలు, 50,000, 30,000, 50 లక్షల ఇల్లు కొట్టా అంటుంది, అకౌంట్లో లక్షలు లక్షలు ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి అఘోరి మాతకి? ఏమనంటే నాకు మీలాంటి భక్తులు ఇస్తున్నారంటే భక్తులు ఎందుకు ఇస్తున్నారు, మీరెందుకు? ఒక మాట చెప్పాలంటే అఘోరి వాళ్ళు డబ్బులు తీసుకోరు. ఎక్కడ మనం విన్నామా? తీసుకోరు కదా. మరి ఈమె అకౌంట్లో ఇన్ని డబ్బులు ఎందుకు? ఎందుకు ఈమె సో ఎక్కువగా ఇంటర్వ్యూ అవి ఇవ్వడం కారణాలు ఏమిటి? అసలు ఈ శ్రీవర్షిని ఎందుకు తీసుకెళ్ళింది? ఈమె వెనకాల 11 మంది అమ్మాయిలు ఎలా నమ్మొచ్చారు? ఈమె ఏం చేస్తుంది? సో చాతబడులు ఏమైనా చేస్తుందా, ఇంకేమైనా చేస్తుందా అనేది అందరికీ డౌట్. ఇంకోటి అంటే ఈ విష్ణు ఏవైతే ఉన్నారో పెంచిన అన్నయ్య, ఆయన చాలా ఆరోపణ చేస్తాను. ఈమె ఒక లగ్జరీ లైఫ్ బతికింది, ఏ చూసినా కొత్తగా ఏ చూసినా అదే చేయాలంటది, మరి మా చెల్లి మా ఇంటికి రావాలి అనేది సో ఈ విష్ణు గారు చెప్తున్నారు. కొంచెం గలీజ్గానే చెప్తున్నారు. మరి అఘోరి మాత గురించి ఏం జరుగుతుంది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఈ వీడియో అయితే ఇంత ముగిస్తున్నాను. మీకు నచ్చిందా అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా అనుకున్నా. డబ్బు కోసం శ్రీవర్షిని వెళ్ళిందని అంటారు. ఎందుకంటే అన్ని డబ్బులు చూసా, లేకపోతే కొత్తగా ఏమైనా నేర్చుకోవడానికా, లేదా సనాతన ధర్మం కోసం వెళ్ళిందా అనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం.